Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు ఆ ఊరి గ్రామ దేవత అయిన రేణుక ఎల్లమ్మ దేవాలయం పరిసర ప్రాంతాలలో 21/7/2025 సోమవారం సాయంత్రం 6 గంటల సమయంలో అకస్మాత్తుగా దాదాపుగా ఎకరా స్థలంలో గంధపు వర్షం కురిసింది. ఆ ప్రాంతమంతా సుగంధభరితంగా మారిపోయింది. ప్రజలకు అర్థం కాలేదు. అక్కడే దోశపిండి ఆడిస్తున్న మహిళ దోశపిండి కలర్ మారుతుందని, వర్షంలో ఏదో పడుతుందని గుర్తు చేసింది. దాంతో పరిశీలించిన ఆ ప్రాంతం ప్రజలు ఆ గంధం సువాసనకు నివ్వెరపోయారు. ఇది వాతావరణంలో తయారవుతుందా లేదా గ్రామదేవత మహాత్మ్యమా అంటూ అయోమయంలో పడిపోయారు. విషయం తెలుసుకున్న కొంతమంది బెంగళూరు నుంచి గురూజీలు సైతం వచ్చి గంధాన్ని స్వీకరించి తీసుకెళ్లారు. దీనిపై ప్రభుత్వం, వాతావరణ శాఖ పరిశీలించి నిగ్గు తేల్చాలని International Human Rights Commission India senior secretary doctor Bhaskar Naidu కోరారు. ఇలాంటి అరుదైన సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతాయని, ప్రకృతి, భగవంతుడిపై ప్రజలకు విశ్వాసాలు పెంచేలాగా కొన్ని చర్యలు జరుగుతాయని ఆయన తెలియజేశారు. ఆ గంధాన్ని వాసన చూసి వారు నివ్వెరపోయారు. ఇప్పటికీ అక్కడక్కడ ఆ గంధపు చినుకుల వర్షపు బొట్లు కనిపిస్తూనే ఉంది.
ఎంతోమంది వచ్చి పరిశీలిస్తున్నారు. మీరు కూడా వచ్చి చూడొచ్చు. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ వర్షం వస్తే అవి వెళ్ళిపోతాయి. ఎప్పటికైనా వచ్చి వాతావరణ శాఖ వాళ్ళు, ప్రభుత్వం వారు దాన్ని పరిశీలించాలి. ఇది వాతావరణంలో మార్పులా, కొత్త చెరువమ్మ మహత్యమా నిగ్గు తేల్చాలి. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు గ్రామ దేవత కొత్త చెరువమ్మ గుడి సమీపంలో గంధపు వర్షం కురిసింది. ఒక ఎకరా ప్రాంతంలో చినుకులు పడ్డాయి. ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యంగా చూశారు. అక్కడ ఒక ఆవిడ దోశపిండి ఆడిస్తుంటే అందులో పడింది. కలర్లు కలర్లు కనిపించడంతో పరిశీలించారు. ఇది మంచికా చెడ్డకా? ఈ అద్భుతమైన గంధం వర్షం ఎక్కడైనా కురవడం ఇంతవరకు చూశారా? ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, వినాయకుడు పాలు తాగుతాయి అనే విషయాలను మనం చూశాం. ఇది దేనికి సంకేతం? ఈ గ్రామానికి మంచి జరుగుతుందా, ఈ గ్రామానికి చెడ్డ జరుగుతుందా? దీనిపైన పరిశీలించాలి. వాతావరణ శాఖ వచ్చి వెరిఫై చేయాలి. అందరూ వచ్చి చూస్తున్నారు, ఆ గంధాన్ని వాసన చూస్తున్నారు. నేను కూడా చూశాను, సుగంధభరితమైన వాసన. నిన్న ఎప్పుడో 6 గంటలకు కురిచింది, కానీ ఇప్పటికి కూడా ఎంతో సుగంధం వెదజల్లుతా ఉంది. అక్కడే రోడ్లపైన, బండలపైన ఎప్పటికీ ఉంది. అక్కడక్కడ కొంచెం ఎత్తి పెట్టుకున్నారు. ఎక్కడెక్కడి నుంచైనా వస్తున్నారు కొంతమంది మహనీయులు, వాళ్ళు కూడా దాన్ని తీసుకెళ్తున్నారు. దీనిపైన తక్షణమే ప్రభుత్వం నిగ్గు తేల్చాలి. ఇలా గంధ వర్షం కురుస్తుందా చూడాలనుకుంటే కొత్త చెరువు గ్రామ దేవత ఆయన రేణుకా ఎల్లమ్మ కొత్త చెరువమ్మ గుడి దగ్గరకు వచ్చి ఇప్పటికీ కూడా చూసి అడిగి తెలుసుకొని పరిశీలించి వెళ్ళొచ్చు. జై హింద్.